ఆంధ్రప్రదేశ్లో వాతావరణం పూర్తిగా తలకిందులైపోయింది. ఒకవైపు ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో పెరుగుతుండగా మరోవైపు అకాల వర్షాలు వానరాగం పోస్తున్నాయి. గత 4 రోజులుగా సాయంత్రం వేళ కురుస్తున్న జల్లులు పలు జిల్లాల్లో వర్షంగా మారుతూ ప్రజలకు తలనొప్పిగా మారాయి. ఈ వర్షాలు ప్రధానంగా కోస్తా, రాయలసీమ జిల్లాలను ప్రభావితం చేస్తున్నాయి. రానున్న 5 రోజులు కూడా వర్షాలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఈ క్రమంలోనే కొన్ని ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు 38 నుండి 42 డిగ్రీల వరకు పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. ముఖ్యంగా విజయవాడ, గుంటూరు, కర్నూలు వంటి నగరాల్లో వేసవి తీవ్రత ఎక్కువగా ఉండబోతుంది. ఇదిలా ఉండగా ప్రకాశం జిల్లా ఒంగోలులో కురిసిన భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయం కాగా ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతంలో మోకాల వరకు నీళ్లు నిలిచిపోయింది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ప్రాంతంలో గాలివాన బీభత్సం సృష్టించింది. విద్యుత్ స్తంభాలు కూలిపోవడంతో విద్యుత్ సరఫరా 12 గంటల పాటు నిలిచిపోయింది. ఇక ఎన్టీఆర్ జిల్లా నందిగామలో వర్షంతో పాటు ఈదురుగాలులు కమ్ముకుని పంటలకు నష్టం జరిగింది. ధాన్యాలు తడిసి నష్టపోగా బొప్పాయి, అరటి తోటలు దెబ్బతిన్నాయి. పలు మామిడి తోటల్లో కాయలు నేలరాలాయి. వేసవి కాలంలో ఇలాంటి వర్షాలు కురుస్తుండడంపై ప్రజల్లో ఆందోళన పెరిగింది. వర్షం తర్వాత ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందని ప్రజలు భావిస్తున్నారు.